హాయ్, హలో, నమస్తే. మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్కు స్వాగతం, సుస్వాగతం. ఇప్పటి వరకు మన తెలుగు ఆన్లైన్ క్లాసెస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి లైక్ చేసి కామెంట్ చేసి కొద్ది మందికైనా సరే తప్పనిసరిగా షేర్ చేయండి. AP TET మరియు DSC పోటీ పరీక్షల కోసము ఈ వీడియోలో 3వ తరగతి తెలుగు బాటలో ఉన్నటువంటి పూర్తి అర్థాలను ఒకే వీడియోలో ఇవ్వడం అనేది జరిగింది. ఇది చూసి నేర్చుకుంటారని ఆశిస్తున్నాను. కల్పవల్లి కోరిన కోర్కెలు తీర్చేది. జాబిల్లి చందమామ. తెనుంగు తెలుగు. చంద్రశాల చలువరాతి మేడ. కనవోయి చూడవోయి. రేడు రాజు. అనుంగు ప్రియమైన. సుదూరం చాలా దూరం. చనవోయ్ వెళ్ళవోయి. నవయుగం కొత్త కాలం. నిర్భయంగా భయం లేకుండా. నిశ్చయంగా నమ్మకంగా తప్పనిసరిగా. పండితుడు బాగా చదువుకున్నవాడు. జనులు ప్రజలు. అమాయకత్వం తెలియనితనం. పొరుగూరు ప్రక్క ఊరు. దంపతులు భార్యాభర్తలు. అఘాయిత్యం చేయకూడని పని. బావురమను బోరున ఏడవడం. బిక్క మొహం ఏడుపు మొహం. అతిథులు అనుకోకుండా ఇంటికి వచ్చేవారు. మర్యాద గౌరవం. అలికిడి శబ్దం. కుమ్మరించడం ఒక్కసారిగా పుయ్యడం. చిత్రహింసలు నానాబాధలు. బంధించి కట్టివేసి. సన్మానించడం గౌరవించడం. ఘనంగా గొప్పగా, వీధులు, బజారులు, జడిసి, భయపడి, త్రోవ, దారి, వడి, వేగం, సాయం, సహాయం, ముదుసలి, ముసలి, జాలి, దయ, కొనిపోవు, తీసుకుపోవు, మనము, మనసు, దుర్బలులు, బలం లేనివారు, మనుజుడు, మనిషి, మనుగడ, జీవనం, ఆశ, కోరిక, ఆరుగాలం, ఏడాది అంతా, దినచర్య, ప్రతిరోజూ చేసే పనులు, గురుదక్షిణం, గురువులకు ఇచ్చే కానుక, వార్షికోత్సవం, సంవత్సరం చివరన జరుపుకునే వేడుక, గుంజ, రాట, పామరులు, చదువుకోనివారు అంటే చదవనివారు, నుయ్యి, బావి, ప్రారంభించు, మొదలుపెట్టు, ఏరు, నది, పాలేరు, పని మనిషి, బుద్ధి, ఆలోచన, వాలకం, తీరు, గందరగోళం, తికమక, అదృశ్యం, మాయం, పొగరు, గర్వం, తిన్నగా, నేరుగా, మరగడం, కాగడం, కాగు, పెద్ద బిందె, అనగననగా, పాడగా పాడగా, వేము, వేప, సాధనము, అభ్యాసము, సమకూరు, నెరవేరు, ధర, భూమి, నేల, బహుళము, అనేకము, కావ్యములు, గ్రంథాలు, అతిశయిల్లు, అభివృద్ధి చెందు, పరికించు, పరిశీలించు, శబ్దచయము, పదాల సమూహం, సహనము, ఓర్పు, అబ్బు, అలవాటగు, లేదా అలవాటు పడు, చదువు విద్య, చదవకున్న నేర్చుకోకున్న, చదువు చదవకున్నా అనే అర్థం కూడా వస్తుంది ఇక్కడ. సౌఖ్యం సుఖం, సరసుడు మంచిని గ్రహించువాడు, మర్మము సారం భావం రహస్యము అనే అర్థాలు వస్తాయి. ఐకమత్యం కలిసి ఉండడం, ఆవశ్యకం అవసరం, బలిమి బలం, కమలములు తామరపూలు, కమలాప్తుడు సూర్యుడు, రశ్మి కిరణము వేడి, సోకి తాకి తగిలి, నెలవు చోటు, దీనికి ఇంకొక స్థానమని కూడా వస్తుంది. సుమతి మంచి బుద్ధి కలవాడా, భావింపగా ఆలోచించగా, నీతి పరుడే తెలివి గలవాడే, గ్రావము కొండ, గజము ఏనుగు, మావటివాడు ఏనుగును నడిపించేవాడు, మహి భూమి, కలిమి సంపద, లోభి పిసినారి, పేద బీదవాడు, వితరణి దాత, చలిచలమ మంచి నీటి గుంట, కులనిధి ఎక్కువ నీరు కలిగినది, అంబోధి సముద్రం, ఆప్తవరులు హితులు, కాంచు చూచు, ఇచ్చకములు ప్రియమైన మాటలు, అర్చన పూజ, విలసితముగా చక్కగా, చెలిమికాండ్రు స్నేహితులు, ఏడాది సంవత్సరం, ముచ్చటగా చక్కగా, పారు ప్రవహించు, గుండ్లు గుండ్రని రాళ్ళు, పొదరిండ్లు దట్టమైన పొదలు, సుగంధము మంచి వాసన సువాసన, వరద ఎక్కువ నీటి ప్రవాహము, రొదలు శబ్దాలు, వినువీధి ఆకాశం, హొయలుగా వయ్యారంగా, తిరునాళ్ళు వేడుకలు ఊరి పండుగ, పొంగు ప్రవాహం, ఇంకిపోవడం కనిపించకుండా నేలలోకి వెళ్ళిపోవడం, ఇసుక తిన్నెలు ఇసుక మేటలు, కొరత తక్కువ, ఉద్యానవనం పూల తోట, ప్రారంభించు మొదలుపెట్టు, ఏరు నది, గ్రామం ఊరు పల్లెటూరు. కమ్మని మంచి చక్కని. తొలి మొదట. ప్రారంభం మొదలు. ఆది మొదలు. నైవేద్యం దేవుడికి పెట్టే ప్రసాదం. షడ్రుచులు 6 రుచులు. పంచాంగం 5 భాగములు. విశేషాలు కొత్త విషయాలు. స్వరాజ్యం సొంత పాలన. ప్రణవం ఓంకారం. మోక్షం విడుపు విముక్తి. అధర్మం అన్యాయం ధర్మం కానిది. కంపించుట వణుకుట. స్వస్తి శుభం. మిత్రులారా, ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఇటువంటి వీడియోలు చాలా అలా వస్తూనే ఉంటూ ఉంటాయి. మీకు చాలా ఉపయోగపడుతుంది. అందరికీ ధన్యవాదములు.